విభూషణులు సూపర్ స్టార్లు ఈ వేదిక మీద రావడం మనం నిజంగా ఎంత అదృష్టం చేసుకున్నాం అనిపిస్తుంది ఒక్కసారి మనం చూసుకుంటే ఈ ప్రమాణ స్వీకార మహోత్సవం గజదళం అశ్వదళం అభిముఖం అన్న రేంజ్ లో భవిష్యతి అనే విధంగా జరుపుకుంటున్న క్షణం హృదయాన్ని మెత్తగా ఆత్మీయతతో స్పృశిస్తూ వెళుతున్నటువంటి అనుభూతి ఒక పలకరించినటువంటి ఒక పవన వీచిక మన పవన్ కళ్యాణ్ ఒక ప్రేమమూర్తిగా చిరునవ్వులు పంచుతూరు ఆత్మీయ బంధాలతో కరచాలనం చేసినటువంటి అనుభూతి ఉంటుంది వారు ప్రచారం కోసం వచ్చినప్పుడు ప్రతి యువత కూడా ఎగిరెగిరి ఎగిరెగిరి ఎప్పుడెప్పుడు ఆయన్ని అందుకుందామా ఆయన కరస్పర్శత తాకితే చాలు పులకించిపోతామనేటువంటి రీతిలో పనిచేసినటువంటి రోజులు గుర్తుకొస్తున్నాయి పరిశ్రమించినటువంటి రోజులు గుర్తుకొస్తున్నాయి శిథిలమయ్యేటువంటి నాటి రోజుల్ని పూర్తిగా భూస్థాపితం చేసుకొని ఇవాళ్ళ రెట్టించిన ఉత్సాహంతో పటిష్టమైనటువంటి ప్రణాళికతోటి ముందుకొస్తున్నారు మన ముఖ్యమంత్రి వర్యులుగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి గురించి చెప్పుకుంటే ఒక కార్యదక్షతకు నిదర్శనం ఒక నిలువెత్తు రేఖా చిత్రాన్ని గీస్తే అచ్చమ్మది చంద్రబాబు నాయుడులా ఉంటుంది ఎందుకంటే మనకు తెలుసు గతంలో వారి యొక్క నేతృత్వంలో నదుల అనుసంధానం కావచ్చు నూతన రాజధాని ఏర్పాట్లు కావచ్చు రహదారుల నిర్మాణం కావచ్చు నూతన వ్యవసాయ విధానాలు కావచ్చు ప్రతి చోట పారదర్శకత కావచ్చు అలాగే వీటన్నింటినీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి మన భాష సాంస్కృతిక శాఖల ద్వారా కదంబ మాలలు కావచ్చు సాంస్కృతిక విశేషాలు కావచ్చు అన్నీ కూడాను వారసత్వపు కళారూపాల ఔన్నత్యాన్ని నిలబెట్టుకుంటూ నాటి రోజుల్లో చెప్పేవారే స్వచ్ఛాంధ్రప్రదేశ్ ప్రదేశ్ స్వర్ణాంధ్ర ప్రదేశ్ అనే ఇంతకుముందే సోదరి అన్నారు ది ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అని నాటి రోజుల్లో ఘనంగా చెప్పుకునేవాళ్ళం ఎందుకయ్యా అంటే ఒకే ఒక కారణం ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉండాలి ముసిలిగా మారిపోకూడదు అప్డేట్ అవ్వాలనే ఉద్దేశంతో నూతన సాంకేతిక పరిజ్ఞానంతో అవినీతి రహిత సమాజాన్ని సాధించేందుకు త్రికరణ శుద్ధిగా శ్రమిస్తూ మన ప్రగతిని మరింత వేగవంతం చేస్తూ అది కూడాను